సీఎం కన్నుమూత, ఇక తీవ్ర దుఃఖంలో కుటుంబం అధిష్టానం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. రాజకీయాల్లో తీవ్ర విషాదం నెలకొందనమాట. మేఘాలయ రాజకీయాల్లో కీలక స్థానాన్ని సంపాదించిన మాజీ ముఖ్యమంత్రి డాన్ డెత్వాల్సన్ డిడి లపాంగ్ అనగా ఈరోజు కన్నుమూశారనమాట. అంటే ఆయన శుక్రవారం అర్ధరాత్రి తర్వాత షిల్లాంగ్లోని బెతానీ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. వయసు 91 సంవత్సరాలు వయసు. ఆయన గత కొంతకాలంగా వృద్ధాప్య కారణాలతో ఇబ్బంది పడుతూ తుది శ్వాస విడిచారు. 1972లోనే రాజకీయాల్లో అడుగుపెట్టిన లపాంగ్ అనగా 4 సార్లు మేఘాలయ ముఖ్యమంత్రిగా సేవలు అయితే అందించారు. తర్వాత 1992 నుంచి 2008 మధ్య ఆయన పలు దఫాలుగా సీఎం పదవిని చేపట్టి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేశారు. దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీకి విశ్వాస పాత్రుడిగా అయితే కొనసాగిన ఆయనను మేఘాలయ రాజకీయాల్లో ఒక అనుభవజ్ఞుడిగా గుర్తిస్తారనమాట. ఆయన మరణంతో రాష్ట్రంలో రాజకీయ వర్గాలు, ప్రజల్లో దిగ్భ్రాంతి వ్యక్తమవుతుంది.